అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మార్చి మాసం 23వ తేదీ ఆదివారం రోజున తులరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన తులరాశి వారికి శుభ ఫలితాలు వెలువడిన శుభప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు. ప్రారంభించినటువంటి పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. అనుకూల సమయమనే చెప్పవచ్చు. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. నూతన కార్యసిద్ధి కలదు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాలు వృధా ప్రయాసలే అవును. అవసరానికి ధనం లభిస్తుంది. ఒక వ్యవహారంలో మీ యొక్క ముందు చూపు, వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి. మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. బుద్ధిబలంతో వ్యవహరిస్తే ఆటంకాలు తొలగున. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు. అనారోగ్య సమస్యలు తొలగున. శత్రువుల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దు. అనవసరమైనటువంటి ఆందోళన పడకుండా జాగ్రత్త వహిస్తారు. దైవబలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున. ఒక తీపి వార్తను వింటారు. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన బంధుమిత్రుల నుంచి సానుకూల స్పందన లభిస్తుంది. ప్రారంభించినటువంటి పనులు పూర్తి చేయడానికి చిత్తశుద్ధితో వ్యవహరిస్తారు. ఆర్థికంగా లాభపడతారు. అనవసరమైనటువంటి విషయాలతో కాలాన్ని వృధా చేయవద్దు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు లాభిస్తాయి. అదేవిధంగా శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. పనులు పూర్తవ్వాలంటే చిత్తశుద్ధితో వ్యవహరిస్తారు. ఉన్నతమైనటువంటి ఆలోచనలు గొప్పవారిని చేస్తాయి. మనోధైర్యం కోల్పోకుండా జాగ్రత్త వహిస్తారు. అధికారుల వలన మేలు చేకూరుతుంది. అనవసరమైనటువంటి ఖర్చులు తొలగున జాగ్రత్త వహిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. ప్రారంభించినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా శారీరక శ్రమ తగ్గుతుంది. వాదులాటకు దిగకపోవటం చాలా మంచిది. ప్రారంభించినటువంటి పనిలో శుభ ఫలితాలు అందిన మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. ఇష్టమైనటువంటి వారితో కాలాన్ని గడుపుతారు. గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ఏర్పరచుకుంటారు. మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆశించినటువంటి ఫలితం సిద్ధిస్తుంది. కొన్ని కీలక సమయాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది. కాలమే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుంది. ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం కలదు. నూతన వస్త్ర ప్రాప్తి కలదు. వివాదాలలో తలదూర్చవద్దు. ఆర్థికంగా శ్రమ పెరగకుండా చూసుకుంటారు. మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. సున్నితంగా వ్యవహరిస్తే అన్ని సర్దుకుంటాయి. చక్కటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. కొన్నాళ్లుగా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యను పరిష్కరిస్తారు. కుటుంబంలో చిన్నపాటి సమస్యలు తొలగున, ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున, శ్రమకు తగిన ఫలితం ఏర్పడుతుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఒత్తిడి పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తారు. ప్రారంభించినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున, ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మీ యొక్క ధైర్యం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. వ్యాపారం వృద్ధి చెందుతుంది. ధనలాభం ఏర్పడుతుంది. గొప్పవారితో పరిచయాలు ఏర్పడడం, గౌరవ సత్కార్యాలను అందుకుంటారు. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు. స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు. ఆర్థికంగా లాభపడతారు. ధర్మసిద్ధి కలదు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి అనారోగ్య సమస్యలు తొలగున, అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన సమయపాలనతో పనులు పూర్తి చేస్తారు. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. వృత్తి వ్యాపారం ఆనందంగా సాగున. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగస్తులకు ఆశించినటువంటి స్థానచలనాలు ఏర్పడిన ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. బాధ్యతలు సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. ఆకస్మికంగా అనుకూల మార్పులు ఏర్పడిన పాత మిత్రులతో వివాదాలు తొలగున, ఉద్యోగులకు పదోన్నతులు పెరిగిన, నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అవసరానికి ధనం లభిస్తుంది. చేపట్టినటువంటి వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. చిన్ననాటి మిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. నూతన వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. శ్రమకు తగిన ఫలితం ఏర్పడుతుంది. ఉద్యోగులకు పదోన్నతులు పెరిగిన, దూరపు బంధువుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన, చిన్ననాటి మిత్రుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. నూతన వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. చేపట్టినటువంటి వ్యవహారాలలో శ్రమకు తగిన ఫలితం ఏర్పడుతుంది. పదోన్నతులు పెరిగిన, దూరపు బంధువుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. అదేవిధంగా నూతన పద్ధతులను అవలంబిస్తారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆశించినటువంటి లాభాలను అందుకుంటారు. ఆర్థిక స్థితి ఆశాజనకంగా ఉంటుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో జీవిత భాగస్వామి సలహాలను తీసుకుని ముందుకు సాగుతారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన, చిన్ననాటి మిత్రులతో ఏర్పడినటువంటి వివాదాలను పరిష్కరిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తిని చూపుతారు. కీర్తిని గడిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. తులారాశి వారికి శ్రీ లలితా సహస్రనామం పఠించడం వలన శుభ ఫలితాలు కలుగున. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్ష.